ఇలా 4-5 నెలల నుంచి రైతులు చనిపోయి ఆదిలాబాద్ జిల్లాలో కూడా దాదాపు ఒక 40 మంది రైతులు చనిపోయి ఉన్నారు. ఇప్పటికీ రైతు బంధు లేక, రైతు బీమా లేక, సన్నం వడ్లకు బోనస్ ఈ రాష్ట్రంలో పెద్ద గొప్పలు చెప్తా ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమో చెప్తాడు, అసలు సన్నాలకు బోనస్ ఇస్తే రైతు బంధు అవసరం అని చెప్తున్నాను చెప్తాడు వ్యవసాయ శాఖ మంత్రి. మరి ఆయనకు తెలిసి మాట్లాడుతున్నాడా, తెలక మాట్లాడుతున్నాడా? ఇలా 1110 కోట్ల రూపాయలు ఇప్పటికి నెలల తరబడి సన్నాలు కొన్నటువంటి వడ్లకు బోనస్ లేదు. అదే జొన్నలు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో ఏప్రిల్ 22 తారీఖు నాడు జొన్నలు కొన్నారు. మొన్న జూన్ మాసం వరకు ముగిసింది, 2-3 తారీఖు వరకు కొన్నారు, 6వ తారీఖు వరకు. ఈ రోజు వరకు ఒక్క రైతు ఖాతాలో కూడా జొన్నలకు డబ్బులు వేయలే. ఇది మోసం కాదా? పూర్తిగా కనీసం ఆ రోజు 8 రోజులలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క రైతు ఖాతాలో అది కందులు కొన్నా, సోయాలు కొన్నా, జొన్నలు కొన్నా, ఏ ధాన్యం కొన్నా కూడా వారం రోజుల లోపల రైతు ఖాతాలో డబ్బులు వేసినాం. మరి ఇప్పుడు ఎందుకు వేస్తలేరు? ఇది రైతుల మీద ఉన్నటువంటి కపట ప్రేమ కాదా? రైతులను మోసం చేయడం కాదా? అందుకొరకే ఈ రకంగా మొన్న నమస్తే తెలంగాణలో ప్రధాన పేజీలో వార్త ప్రచురితమైతే ఏమైంది? 3 నెలల బియ్యంకు 6 సార్లు సంతకాలు. అది పెద్ద శీర్షికన ప్రచురితమైతే పౌర సరఫరాల శాఖ స్పందించింది. ఇప్పుడు 6 సంతకాలకు 3 సంతకాలకు వచ్చింది. నిన్న కూడా మేము జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం పొద్దున. అంటే ఈ రకంగా ఏమవసరం? గతంలో ఇయ్యలేదా కరోనాప్పుడు? బియ్యం కేంద్రంది రాష్ట్రంది ఎవరి తాతది కాదు కదా. పేద ప్రజలకు ఇచ్చేటటువంటి అన్నం, ఇచ్చేటటువంటి బియ్యాన్ని కూడా రాజకీయం. కేంద్రం బియ్యం 5 కిలోలు ఒక కాంటనట, 1 కిలో రాష్ట్ర ప్రభుత్వం ఒక కాంట. కేంద్రం సంతకాలు వేరు, రాష్ట్రం సంతకాలు వేరు. అంటే ఇది పేద ప్రజల్ని మోసం చేయడం కాదా? అందుకొరకే BRS పార్టీ ఉన్నప్పుడు ఇటు రైతులకు, రైతు కూలీలకు, పేద రైతులు కష్టపడి పనిచేసేటటువంటి పేద వర్గాలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఆనాడున్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఎక్కడ మోసం చేయలే. ఇక కేంద్రం పిఎం కిసాన్ సమ్మాన్ యోజన అని చెప్పి మరి ఆనాడు కేంద్రం ప్రభుత్వం 2019 1/2/2019 నాడు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన సన్మాన్ యోజన మొదలుపెట్టింది. ఏం చేసింది ఆఖరికి ఇలా 19లో మొదలుపెట్టిండ్రు. 19లో మొదలుపెట్టి ఈ రోజు వరకు 19 నాడు మొదలుపెట్టిన రోజు 1,02,567 మంది రైతులకు 2019లో పిఎం కిసాన్ యోజన ఇచ్చారు. జనరల్గా రైతు బంధు ప్రతి సంవత్సరం కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతి ఇయర్ రెన్యువల్కి అవకాశం ఇచ్చారు. కానీ ప్రధానమంత్రి సమ్మాన్ యోజనలో 5 ఏళ్లకు ఒకసారి రెన్యువల్ చేస్తామని చెప్పారు. ఇప్పటికి 6 ఏళ్ళు అయిపోయింది, కానీ రెన్యువల్ లేదు. మరి 2019 నాడు 1,02,567 మంది రైతులకు ఇస్తే ఇయ్యాల ఈ సంవత్సరం కంటే పోయిన సంవత్సరం చెప్తున్నా నేను, ఇంక ఈ సంవత్సరం రన్నింగ్లో ఉందట. వాళ్ళు ఏం చెప్తారంటే 65,000 మంది రైతులకు ఇస్తున్నారు. 2024-25 సంవత్సరంకు కేవలం 65,000 మంది రైతులకే ఇస్తున్నారు. అంటే ఎంత తగ్గినట్టు? 37,000 మంది రైతులు. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా పరిస్థితి చెప్తున్నాను, ఆదిలాబాద్ జిల్లా పరిస్థితి చెప్తున్నాను. 37,000 మంది రైతుల సంఖ్య తగ్గింది. అప్పుడు 20 కోట్ల రూపాయలు జిల్లాకు వస్తే మరి ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ యోజనతోటి మోసం చేస్తూ ఉంది. అందుకొరకే ఇది కేంద్ర ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. ఈ రకంగా మేము ఏదైతే 2,000 2,000 రూపాయలు 3 కిస్తులు ఇస్తామని చెప్తా ఉన్నారో అది పూర్తిగా దగా చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా సక్రమంగా అసలు అది పిఎం కిసాన్ యోజన ఇందరు మంది రైతులున్నారు, ఎవరి ఖాతాలో పడుతున్నదో ఎవరికి కూడా తెలియదు. మరి మామూలు రైతాంగానికి అయితే అసలు అర్థమే కాకుండా ఆ పరిస్థితి. కానీ ఇట్లా ఈ రకంగా 37,000 మంది రైతుల్ని ఇలా పిఎం కిసాన్ ద్వారా మోసం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఒక పక్కనేమో రైతులతోటే ఈ ప్రభుత్వం ఉన్నది, గతంలో లేనటువంటి ప్రభుత్వం పథకాల్ని మేం తీసుకొస్తున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తాను.
ఇలా మీరు చూడండి, ర్యాడ్ అనే ప్రోగ్రాం కింద రెయిన్ఫీల్డ్ ఏరియా డెవలప్మెంట్ ప్రోగ్రాం ఆ రోజు Bjp ప్రభుత్వం లేకముందు కేంద్ర పథకం ఆనాడు ప్రభుత్వం తీసుకొస్తే దీన్ని రద్దు చేసిండ్రు. అట్లనే ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకం రద్దు చేసిండ్రు. అట్లనే రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం అనేది రద్దు చేసింది. అంటే ఏం చేసినటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన చెప్పి మోసం. గతంలో దీని ద్వారా కొంత కొంత చిన్న సన్నకారు రైతులకు బోర్వెళ్ళు, మోటార్లు, కొంత ఏదైతే మరి ఫామ్ మెకానిజం కింద ఇచ్చినటువంటి కార్యక్రమాలు తీసుకునేది అది కూడా మొత్తం కేంద్రంలో Bjp గవర్నమెంట్ వచ్చినాక రద్దు చేయడం జరిగింది. 67,000 మంది రైతులుంటే 4 ఎకరాల లోపల వేసింది దాదాపు ఒక 90,000 మంది రైతులకు వేసిండ్రు. అంటే అది 4 ఎకరాల వరకే. మళ్ళా ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటున్నారు వరి నాట్లు వేసేటప్పుడు డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. అంటే పత్తి పెట్టే రైతులు ఏం కావాలా, ఈ సోయాబీన్ వేసే రైతులు ఏం కావాలా, కంది వేసే రైతులు ఏం కావాలా? వరి నాట్ల కొరకే రైతు బంధు కాదు కదా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పంటలు పండించే రైతులు ఉన్నారు. అందుకొరకే ఈ రకంగా రైతు బంధు లేక మరి ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. మరి దీనికి పూర్తిగా కేంద్రము రాష్ట్రమే మరి రైతాంగం పట్ల నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాకా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. కాబట్టి ఇప్పటికైనా BRS పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, మీరు తొందరలోనే మరి ఈరోజు, ఎందుకంటే ఇప్పుడు రైతులందరూ కూడా విత్తనాలు వేసుకుంటున్నారు, ఇటు ధరలు పెంచుతూ విత్తనాలు కొనుక్కుందామంటే డబ్బులు లేక ఏదైతే మళ్ళా కమిషన్ ఏజెంట్లను ఆశ్రయిస్తా ఉన్నారు. కమిషన్ ఏజెంట్ల దగ్గర ఏ విత్తనం ఉంటే ఆ విత్తనాలు తీసుకుపోయి ఇప్పుడు విత్తే పరిస్థితి వచ్చింది. అంటే మళ్ళా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కంటే ముందు ఏ పరిస్థితి అయితే రైతాంగం ఉండేనో సేమ్ మళ్ళీ అదే రైతుల పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ అటు భారతీయ జనతా పార్టీ రైతులను ఈ రకంగా తీసుకొచ్చింది. ఈ రకమైనటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి మరి ప్రభుత్వాలు కేంద్రం రాష్ట్రం. కాబట్టి తప్పకుండా మేము రైతు బంధు అతి త్వరలో వేయాలి. లేకపోతే రైతు బంధుతో పాటు ఇప్పుడు జొన్నలకు సంబంధించినటువంటి డబ్బులు 2-3 రోజుల లోపల్లో వారం రోజుల లోపల వేయకపోతే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీతోటి మరి రైతులతో, రైతులు పనులలో బిజీ ఉన్నా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. పిఎం కిసాన్ యోజన అయితే ఇక్కడ ఎంపీ పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు భారతీయ జనతా పార్టీ, స్థానిక శాసనసభ్యులు ఉన్నారు. మేము వారికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇప్పుడు పిఎం కిసాన్ యోజన మరి ఇలా తగ్గుతూ వచ్చింది. రైతులు ప్రతి సంవత్సరం మొటేషన్ చేసుకుంటే రైతుల సంఖ్య పెరుగుతుంది, అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. 1,02,527 మంది రైతులుంటే 65,000 మంది రైతులకి తగ్గించి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేస్తామని చెప్పిండ్రు. ఆ రెన్యువల్ తొందరగా చేయించి 1,02,527 మంది రైతుల కంటే ఎక్కువ సంఖ్య పెంచి పిఎం కిసాన్ యోజన వేయించాలని చెప్పి కూడా మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, ఇక్కడ స్థానిక ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని మేము డిమాండ్ చేస్తాము. కొన్ని ఎరువుల ధరలే తీసుకోవడం జరిగింది. ఈరోజు ఒక్కసారి గమనిస్తే ఇలా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాకముందు 2014లో పొటాష్ రేట్ 840 రూపాయలు ఉంటే ఇలా 1535 రూపాయలు అయింది, దాదాపు డబుల్ అయింది. అట్లనే మరి 20-20-13 కింద ఉన్నటువంటి ధర 800 రూపాయలు ఉంటే 1300. అట్లనే 20-28-0 1100 ఉంటే 1700. సూపర్ ఫాస్ఫేట్ ఇది అందరు రైతులు వాడతారు, 388 రూపాయలు ఉంటే 620 రూపాయలు. ఇట్లా 15 15 822 ఉంటే 1450 రూపాయలు. ఈ రకంగా మరి కేంద్ర ప్రభుత్వం ఒక పక్క మద్దతు ధర పేరుతోటి మద్దతు ధర పెంచుతున్నామని చెప్పి ఒక పక్క మద్దతు ధరనే పెంచుతూ ఎరువుల ధరలు ఈ 11 సంవత్సరాల్లో డబల్ చేసింది. సూపర్ ఫాస్ఫేట్ అందరు వాడతారు, పొటాష్ అందరు వాడతారు. ఈ రకంగా ఈ ఏదైతే కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయో ఆ ధరల పైన మొత్తం డబల్ చేసేసి, అందుకొరకే ఇలా మరి మీరు చూస్తూ ఉన్నారు రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ గతంలో మరి ఏదైతే 4 ఎకరాల లోపలేసి మరి చేతులు దులుపుకోవడం జరిగింది.